హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ బటర్ఫ్లై కుర్తీస్ అండి. మంచి లీవా బ్రాండెడ్లో అంబ్రెల్లా కుర్తీస్ అనమాట. ఇవి వచ్చేసి మీకు బుట్ట హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్లో ఉన్నాయి, 3/4 హ్యాండ్స్లో కూడా ఉన్నాయి. విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తాయండి. బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి అండ్ కాటన్లో కూడా ఉన్నాయి. రెండు కలిపి కూడా చూపిస్తున్నాను. సో న్యూ స్టాక్ అయితే చాలా వచ్చిందండి నిన్ననే. ఇవైతే ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను అనమాట. Just ₹450 only, free shipping madam. మీరు ఎనీ డ్రెస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అండ్ ₹450 మాత్రమే. స్మాల్ టు XXL size వరకు అవైలబిలిటీ ఉన్నాయి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. మంచి రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. Just ₹450 only, free shipping madam. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫస్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్లో చూపిస్తానండి. లీవా బ్రాండెడ్లో రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇవి బుట్ట హ్యాండ్స్, సో పఫ్ హ్యాండ్స్ లాగా వస్తాయి. మంచి ఆనియన్ పింక్ కలర్ చూడండి. ఫుల్ బ్రాండెడ్ టాప్స్ అండి. సో మీకు నార్మల్ బ్రాండ్ అస్సలు ఉండదు. అండ్ వర్క్ కూడా, సో బటర్ఫ్లై వర్క్ కూడా మనకి బటర్ఫ్లై వర్క్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుందండి, చాలా బాగుంది. ఇది ఆనియన్ పింక్ కలర్. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్. ఫస్ట్ వచ్చేసి ఈ టైప్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి. లీవా బ్రాండెడ్ టాక్ కుర్తీస్ అనమాట. S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ఇది ప్రైస్ వచ్చేసి మీకు 450 కాస్ట్ అనేది పడుతుంది. అండ్ దీంట్లో డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Lux green colour. So ₹450 మాత్రమే మేడం, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. So umbrella frock type, small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. లాస్ట్ టైం ఇవే స్టాక్ వచ్చినప్పుడు అందరూ 495 తీసుకున్నారు మేడం. సో ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి జస్ట్ 450కే వస్తున్నాయి. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ వస్తుంది, పర్పుల్ కలర్ అండి. సో ఈ మొత్తం కూడా అంబ్రెల్లాలో వచ్చేసి సో ఈ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి అంబ్రెల్లా బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. Purple colour, pure rayon fabric వస్తుంది. మంచి పర్పుల్ కలర్లో ఉంది. లీవా బ్రాండెడ్ కుర్తీస్ అండి అన్నీ కూడా. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి lemon yellow colour. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్టా హ్యాండ్స్ వస్తుంది. S, M, L, XL, XXL size available. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుందండి ఫ్రాక్కి. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది. ఇప్పుడు బటర్ఫ్లై ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి మేడం మోడల్. సో చాలా బాగున్నాయి అనమాట. ఒక 2-3 కలర్స్ అలా తీసుకున్నా కూడా మనకి సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి పార్టీ వేర్ టైప్లో. హ్యాండ్స్ 3/4 వస్తుంది, బుట్ట సారీ హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ కుర్తీ అనమాట. బటర్ఫ్లై డిజైన్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Frills frock just ₹450 మాత్రమే అండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి దీంట్లోనే పిస్తా గ్రీన్ కలర్ కూడా ఉంది.
సేమ్ మోడల్లో పిస్తా గ్రీన్ కలర్. ఇవి బుట్ట హ్యాండ్స్ అనమాట. సో బుట్ట హ్యాండ్స్లో వచ్చేసి ఇప్పుడు చూపించిన కలర్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. వీ నెక్ వచ్చేసి మనకి ఇలా 3/4 హ్యాండ్స్ వస్తుంది. బటర్ఫ్లై డిజైన్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్ అనమాట. M, L, XL, double XL available ఉంది. ఈ మోడల్లో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సెకండ్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. డార్క్ రెడ్ కలర్ వస్తుంది. వీ నెక్ వచ్చేస్తుంది. సో వీ నెక్ కూడా పైకే వస్తుంది మేడం, కింది వరకు రాదు, డీప్ నెక్ కాదు. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది. విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి మిల్కీ వైట్ కలర్ కూడా ఉంది. సో సేమ్ మోడల్లో మిల్కీ వైట్ కూడా ఉంది. Medium, large, XL, double XL available. Hands వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ కూడా వస్తుంది. So medium, large, XL, double XL available ఉంది. అండ్ సేమ్ మోడల్లో వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ అండి. సో ఈ బ్లాక్ కలర్ వచ్చేసి ఎంతమంది అడుగుతున్నారండి. బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది, ఆర్డర్ చేసుకోండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది. Umbrella frock type, M, L, XL, double XL available ఉంది. ₹450 only, free shipping. Next another piece వచ్చేసి light sky blue colour, Lux green colour అనమాట ఇది. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. అన్నీ కూడా బటర్ఫ్లై కుర్తీస్ ఈరోజు ఆఫర్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి baby pink colour. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే మనకి స్కై బ్లూ కలర్ కూడా ఉందండి. స్కై బ్లూ కూడా బాగుంటుంది madam, light sky colour. So 3/4 hands వచ్చేసి umbrella frock type, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. సో దీంట్లో కాటన్ కూడా ఉన్నాయి. బటర్ఫ్లైలో కాటన్వి లాస్ట్లో చూపిస్తాను. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Rayon fabric, sky blue colour. And next రేయాన్లో last and final piece వచ్చేసి పీచ్ కలర్ అండి. సో కనకాంబరం కలర్ వస్తుంది. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹450 only, free shipping. Next ఇక్కడ నుంచి కాటన్ స్టార్ట్ అవుతాయి మేడం. కాటన్లో వచ్చేసి 10 డిజైన్స్, 10 కలర్స్ దాకా ఉన్నాయి. బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్కే, ప్యూర్ కాటన్ విత్ లైనింగ్ వస్తుంది వీటికి. సో కాటన్కి లైనింగ్ వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్. ఈ బాటిల్ గ్రీన్లో వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వరకు మాత్రమే ఉన్నాయి. సో మిగతా అన్ని కలర్స్లో అన్ని సైజెస్ ఉన్నాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, pure cotton అండి. మంచి కలర్ఫుల్ కుర్తీ అనమాట. మొత్తం కూడా బటర్ఫ్లై డిజైన్ ఎంబ్రాయిడరీ వస్తుంది, కింద ప్రిల్స్. సో దీంట్లో 10 కలర్స్ దాకా ఉన్నాయి మేడం. వాచ్ చేయండి వీడియో వచ్చేసి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు గ్రీన్ బుక్ చేసుకోండి. మిగతా కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, సిమెంట్ కలర్ వస్తుంది. కాటన్ మేడం, ఇది ప్యూర్ కాటన్ విత్ లైనింగ్తో వస్తుంది. Hands 3/4, ash colour kurti, small, medium, large, XL, double XL available ఉంది. ₹450 only, free shipping. Next another piece వచ్చేసి వాటర్ బ్లూ కలర్.
సో ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ వస్తుందండి. Small, medium, large, XL, double XL available ఉంది. ₹450 only, free shipping. Next వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అండి. మీరు రయాన్లో తీసుకోండి అండ్ కాటన్లో తీసుకోండి, ఏదైనా కూడా ఒకటే కాస్ట్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, ప్యూర్ కాటన్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో కలర్ఫుల్గా ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే. నెక్స్ట్ దీంట్లోనే వైన్ కలర్ కూడా ఉంది. కాటన్లో చాలా వెరైటీస్ వచ్చాయి. So small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Wine colour, ₹450 only. Next tomato red colour. ఇది చాలా బాగుంది madam. Sky blue colour legging చున్నీ కానీ, ఆపోజిట్గా ఎల్లో కానీ, పింక్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి madam. 450 rupees only, free shipping. Next violet colour అండి. సో ఇది వచ్చేసి వైలెట్ కలర్ వస్తుంది. చాలా బాగుంది colour combination. Small, medium, large, XL, double XL available. Next colour వచ్చేసి పీచ్ కలర్ అండి. కనకాంబరం కలర్ వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. పీచ్ కలర్ అనమాట. ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి onion pink colour, light pink shade అండి. ఆనియన్ పింక్ వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి pure black colour. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ బ్లాక్ అండి, కాటన్లో ₹450 only, free shipping. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అన్ని కూడా బటర్ఫ్లై కుర్తీస్ ఆఫర్లో పెట్టాను. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం. 2, 3 అలా తీసేసుకుంటే మనకి, సో మనం ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళినా, ఏదైనా అకేషన్స్కి వెళ్ళినా చాలా బాగా కనిపిస్తాయి. ఏంటంటే పార్టీ వేర్ టైప్లో అనిపిస్తాయి అనమాట ఈ ఫ్రాక్స్. సో చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, రేయాన్లో ఉన్నాయి అండ్ మనకి కాటన్లో కూడా ఉన్నాయి. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.